నెల మొదటి 15 రోజులు కాస్త క్యాష్ ఫ్లో తక్కువగా ఉంటుంది. కొత్త పెట్టుబడి చేస్తే కొంచెం నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్లో కూడా మాటలు ఉంటుంది. 15 డిసెంబర్ వరకు జాగ్రత్త పడండి. ఆర్థికంగా ఎలా ఉంది అని అంటే డిసెంబర్ 20 తర్వాత మీ బాకీలన్నీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి. అద్దె ఇంటి ఆదాయం కానీ లేదా కమర్షియల్ ప్రాపర్టీస్ అలాంటిది ఏమైనా ఉంటే దాని నుంచి వచ్చేవి కానీ లేదా మీరు ఇచ్చేది కానీ అవన్నీ ఉంటుంది. మెడికల్ ట్రావెల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో డబ్బు అంత నిలవ చేయ అవకాశాలు కనబడట్లేదు, బాగా ఖర్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ 15 లోపు పెట్టుబడులన్నీ కూడా అవాయిడ్ చేయండి. ఈ రియల్ ఎస్టేట్ వరకు వచ్చేటప్పటికి కొనుగోలు చేసేవారికి మంచి రేట్లు దొరుకుతాయి. పోస్ట్ ఆఫ్ డిసెంబర్ 15 తర్వాత అమ్మకాలు స్లో అయ్యే అవకాశాలు, డాక్యుమెంటేషన్ అంతా మంచి వెరిఫై చేసుకోండి. ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులని చెప్తున్నాను. ట్రాన్స్ఫర్స్, కొత్త బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. డిపార్ట్మెంటల్ ఇష్యూస్ రావచ్చు ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్లో శని 11వ స్థానంలో పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. పైవారి నుండి మార్గదర్శనం దొరికే అవకాశాలు ఉన్నాయి.